ఒక్క రాత్రిలో ఎంత రచ్చ చేయొచ్చని భలే ప్రూవ్ చేశారా పైగా ఈరోజు సాయంత్రం పెళ్లి పెట్టుకుని రే రాజు దీనిలో పెద్ద దృష్టి ఏంటో తెలుసా మన దగ్గర నుంచి తారం తప్పించి దాన్ని వీళ్ళు ఏం చేయకుండానే ఎదురు ఇచ్చి మరీ పంపించారంట్రాంచి తారని తాకే హక్కు తిట్టే హక్కు నాకు మాత్రమే ఉంది అదేమన్నా అనుకున్నావురా ఇంకోసారి దాన్ని ఎవరైనా ఏమైనా అన్నారంటే కొడకల్లారా వాడి శవాన్ని కూడా ఇంటికి పంపించుకో తార నా దగ్గరికి తామర పువ్వులా వచ్చిందిరా ఆ అందరిని పూర్తిగా అనుభవించక ముందే మీరు దాన్ని నాకు దూరం చేశారు దానికోసం ఏమైనా చేయొచ్చరా నీ కాబోయే బెల్లం ప్రస్తుతం ఈ అవతారంలో ఉందంట్రా నువ్వే అవతారంలో ఉన్నావు ఫోటో తీసి పంపమంటుంది పంపనా పంపనా ద్రౌపదిని భీముడు తప్పించినప్పుడు కీచకుడికి ఏ రేంజ్ లో కాలిందో మీరు తారం తీసుకెళ్ళినప్పుడు నాకు అలాగే కాలింది నువ్వేం చేస్తావు నాకు తెలీదు ఇప్పుడు టైం పదవుతుంది సాయంత్రం ఐదు గంటలకల్లా అది ఇక్కడ ఉండాలి తారతో తిరిగి వస్తే నేను వెళ్లి తాళి కట్టేది లేదంటే కొడక నిన్ను జీవితంలో పెళ్లికి పనికి రాకుండా చేస్తా రే రాజు చూసుకో భీముడితో పోల్చాను కదా అని బలవంతుడు అనుకోకు నువ్వెప్పటికీ భీముడివి కాలేవు కానీ నేను మాత్రం కీచకుండే నీ కాబోయే పెళ్ళం నా చేతిలో ఉంది జాగ్రత్త అరే ఎవరాన్ని ఏం డైల్ చేస్తారు నంబర్ డైల్ చేస్తారు సార్ కొంచెం యాడ్ చేసుకోరా రేపు మా పై ఆఫీసర్ విజిటింగ్ వస్తారు ఉద్యోగం పోతురా మా అయ్యే నీ మెసేజ్ నెంబర్ చెప్పు సార్ ఎందుకురా అరే నువ్వు చెప్పు సార్ స్వీట్ ఏను ఉంటా చూడు పేరు కాదు సార్ నెంబర్ చెప్పు నైన్ ఎయిట్ ఫోర్ నైన్ త్రీ త్రీ టూ ఫోర్ ఫోర్ త్రీ త్రీ అర్థమైంది కదా సేమ్ ప్రాబ్లం సార్ ఇది నీది రాదు ప్రాబ్లం కాదు సార్ టోటల్ మొత్తం యూనివర్సల్ ప్రాబ్లం క్యాలిక్యులేటర్ వచ్చిన తర్వాత లెక్కలు కంప్యూటర్ వచ్చిన తర్వాత పుస్తకాలు మర్చిపోయినట్టు ఇంకో ఈ ఫోన్ వచ్చిన తర్వాత మొత్తం మధ్యమేం సార్ ఏం గుర్తుండాలి మళ్ళీ షాదవ్లో ఉన్నాడే వాడే తొరికి చంపేస్తాడు ఏం చెప్తాను నిన్నెక్కడో చూసాను ఎప్పుడో మందు కొట్టినప్పుడు చూసుంటాం మత్తులో ఉన్నప్పుడు మనకి మొహాలు గుర్తుండవుగా సయ్యద్ ఫ్రెండ్ కదా అవునన్నా నేను నాడు షాప్లోనే ఒకసారి చూశాను అమ్మయ్యా బతికిపోయా సయ్య షాప్ పెట్టుకుంటానంటే అప్పించింది నేనే నీకు కూడా కావాలని చెప్పిస్తాను లిఫ్ట్ ఇవ్వన్నా నిజంగానే గుర్తుపట్టలేదా లేదా గుర్తుపట్టిన ట్యాక్ చేస్తున్నారా భయ్యా ఏంటి అగ ఇచ్చే మీరాసలు ఇలా లే రాజా నిజంగా సెగ పుట్టించేశావుగా గుడ్ మార్నింగ్ బేబీ గుడ్ మార్నింగ్ ఏంటి ఒక లక్షలు ఫిక్స్ చేద్దామా రియలీ వాడికి సీన్ లేదు కానీ నువ్వు కామ్గా ఉండు నేను డీల్ చేస్తా లుక్ పడ్డి సాయంత్రం ఐదు కల్లా రెండు లక్షలు కట్టి ఈ వీడియో డిలీట్ చేయించుకో లేదంటే నెక్స్ట్ మినట్ ఇది అంతర్జాతీయంగా అంతర్జాలంలోకి వెళ్ళిపోతుంది ఓ అదని కాన్ఫిడెన్స్ వేయ్ ఒకసారి ప్లే చేలోచనలు నించాయక పోయి మ్యాటర్ పట్టుకురా ఒక్కసారి కాల్ చేసుకుంటారు ఫోన్ ఇస్తారా క్యామ్ క్లారిటీ బాగుందని నీ ఫోన్ లోనే షూట్ చేశా అది కూడా అప్పుడే మిస్టర్ యూనివర్స్ కేసులు కంప్లైంట్లు అండ్ ఎక్స్ట్రా లెవెన్ అది చేసావనుకో ఈ వీడియోని ఫస్ట్ నీ ఫోన్ లో ఉన్న కాంటాక్ట్స్ కే పంపిస్తా సాయంత్రం కల్లా రెండు లక్షలట క్యాబ్ అమ్మేస్తామంటే ఫైనాన్స్ లో ఉంది అనవసరంగా పోయిపోయి వీళ్ళ ట్రాప్ లో ఇరుక్కున్నాను మామూలుగా పోయిన చెక్క పెళ్ళి ఎంజాయ్ చేస్తుంటారు

హలో విష్ణు ఆడితో నీకు పని ఏంటి ఆయనకి ఫోన్ ఇవ్వ ముందు చెప్పు మాట్లాడుతాళి మహంకాళి నానివా ఈవా కొడాలి నానివా నాగోలు నానిరా కొత్తగా వచ్చావా నా పేరు మీద ప్రతి స్టేషన్ లో కేసులుంటాయి ఉన్నాడా అండి ఆడితో పనేంటి గది వాడుకు నాకు చెప్పొచ్చు సార్ వాడు నాకు బాగా క్లోజ్ అండి ఒక్కసారి ఫోన్ ఇస్తే జర మాట్లాడాలి వాడిని మనం కిడ్నాప్ చేసిన విషయం తెలిసి వాడి ఫ్రెండ్ ఎవడ కంప్లైంట్ చేసినట్టున్నాడు అందుకే ఎస్ఐ ఎంక్వైరీ కోసం కాల్ చేశాడు రాంగ్ నెంబర్ అని చెప్పి నాకు చెప్పే చెప్పే ఇది విష్ణు నెంబర్ అని చెప్పి మిమ్మల్ని ఎవడ ఎర్రి పప్పని చేశాడు రాంగ్ నెంబర్ సారీ సార్ మా ఇంట్లో ఉన్న అంకిల్ అని చెప్పింది సార్

లో ఆడవాళ్ళందరూ ఇలాగే ఉన్నారా లేకపోతే నా పిల్లవి ఇలాగ ఉందా అందరు అలాగే ఉన్నారులే బాబాయ్ చూడరావిడు నాలా ఫేస్ లో ఫీజు లేకుండా ఉన్నాడు వడదెబ్బ తాగిందండి వడదెబ్బ కాదు బాబాయ్ నాలా తమ్ముడు అస్సలు పెట్టకూడదు అవకాశం లేదు కాబట్టి సరిపోయింది కానీ ఉంటే కొందరు ఆడాలు మనకే రివర్స్ లో కడుపులు చేసేవాళ్ళు స్టేషన్ కి పోలీస్ తీసుకొస్తున్న కుంపారిపోతుంది ఈ రోజు నీకు నాకు జరిగిన అన్యాయం రేపు ఇంకొకటి చదవకూడదు సంకరాకినా పర్లే వేరే జీవితం మాత్రం అలా కాకూడదు ఇంతకీ డెక్క నుంచి వస్తున్నారన్నా తగిలేని దెబ్బలకి కేసరెళ్ళి కట్లు కట్టించుకొని వస్తున్నాం అయినా చూడ్డానికి పొడుగ్గా పొడుగా అలా ఉన్నారు మిమ్మల్ని కొట్టింది ఎవరన్నా అది అన్న ఒక అమ్మాయిని గెలుపుతుంటే ఎందుకరే కొత్త కథలు చెప్తావు నువ్వు నిజాలు చెప్పన్నా కొంతమంది కుర్రాళ్ళు ఒక అమ్మాయిని గ్యాంగ్ రేపు చేయబోతుండగా ఓ నెక్స్ట్ మనం ఎంతో ధైర్య సాహసాలు ప్రదర్శించి ఆ కుర్రాలు చేత అదే వాళ్ళ చేతులు విరిచి బ్లడ్ బిచ్చలో కొట్టేసరికి కొడుకులు కంటి కనిపించుకుని పారిపోయారు మీరు వాళ్ళని కొడితే మరి మీకు దెబ్బలు తగిలా ఎందుకన్నా అక్కడే లాజిక్ మిస్ అవుతున్నా తమ్ముడు బాక్సింగ్ లో గెలిచినోడికి ఓడినోడికి ఒకటో రెండో దెబ్బలు తేడా ఉంటాయి కానీ దెబ్బలు మాత్రం కామనే కదా కరెక్టే అన్న మీరు సూపర్ అన్న మీ ధైర్యానికి అమ్మాయి ఫిదా అయిపోయి ఫ్లాట్ అయిపోయింటది అదేం లేదు అయినా తమ్ముడు ఆ అమ్మాయి నా మీద మనసు పడ్డా నా మనసు మాత్రం వేరే అమ్మాయి దగ్గర లాక్ అయిపోయింది తమ్ముడు ఓహో అయితే మీకు పిట్ట కదా ఉందన్నమాట ఆ పెట్ట పేరు పాకిమా పాకిమా కాదురా పాతిమా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది మొదట అమ్మాయిని ఎక్కడ చూసావు అన్న మొట్టమొదట ఆ స్త్రీని ఓ స్త్రీ బండి దగ్గర చూశాను మనసు ఆగదు అర్జెంట్ గా రెండు స్త్రీ చేసేవరా నాకు తెలిసి ప్రపంచంలో అండర్ వేర్స్ ఐరన్ చేసే ఐరన్ మ్యాన్స్ ఎవరు ఉండరండి చెప్పింది చేస్తావా లేకపోతే తీసుకున్న అసలు వడ్డీ ఇప్పుడే కడతావు చేసేదే ఉందండి చేస్తానండి అంటే బాగా మురుగుపట్టినట్టున్నాయి ఉతికినాయనే ఉతికితే ఇస్త్రీ ఎందుకు బే భయా భయ్యా చెప్పండి సాయంత్రం షాదీ ఉంది కొంచెం అర్జెంట్ గా చేసిస్తారా ఎంతకంటే అర్జెంట్ అంటమ్మా రైట్ ఆడవాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం రా లేడీస్ ఫస్ట్ ఫాస్ట్ చాలే ఆపు ఎక్కువ పామితే సో మచ్ చిన్న హెల్ప్ చేస్తేనే స్మైల్ ఇచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చిందంటే తను చూస్తుండగా మీరు ఏదైనా గొప్ప పని చేస్తే డెఫినెట్ గా వచ్చి హక్ చేసుకుంటుందన్నా నిజంగా హక్ చేసుకుంటున్నా అన్నా ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలో చూసేది మగతనం కాదన్నా మంచితనం అది మీలో మెగా లో ఉంది

హలో పోరాడికి ఎవరా హలో డిఎస్పి నీకు కాల్ చేస్తున్నాడేంట్రా అన్న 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 ఆ ఫోన్ ఎత్తకండి అన్న ప్లీజ్ అన్న ఆయన మా నాన్నగారు మీ నాన్న డిఎస్పీనా కాదన్నా అదైన పేరు సర్లే తెక్క వేషాలు ఏమి వేయకుండా దాన్ని తీసుకురా తేడా వస్తే నీ డార్లింగ్ తో పాటు మీ డిఎస్పీ కూడా నా చేతిలో ఉన్నాడు జాగ్రత్త ఓకే అన్నా అన్న ఒక కాల్ చేసుకోవాలి ఒకసారి ఫోన్ ఇవ్వ నేను ఇయ్యా ప్లీజ్ అన్న అర్జెంట్గా నా గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడాలి ఇవ్వన్నా ఒకసారి నీకు అసలు బుద్ధుందా సాయంత్రం పెళ్లి పెట్టుకుని గర్ల్ ఫ్రెండ్తో సొల్లు కొడతావా సిగ్గుండాలి వా నేను పెళ్లి చేసుకోబోయేది ఆ అవునా అవునన్నా అయినా నీ ఇయ్య అసలే బ్యాలెన్స్ లేదు అన్న ప్లీజ్ అన్న నీకు ట్రిపుల్ టూ ఫుల్ టాక్ టైం రీఛార్జ్ చేస్తాగా సరే ప్లీజ్ అన్న అయితే స్పీకర్ ఆన్ చేసి మాట్లాడదాం ఓకే అన్న హలో బో సీ రాంగ్ నెంబర్ ఏందా మీ నెంబర్ మర్చిపోయినావా ఏదో ఒక్క నెంబర్ మిస్ అన్న కాబోయే పిల్లల నెంబర్ కూడా గుర్తులేదా ఏంటి మీ ఫోన్లో నెట్ బ్యాలెన్స్ ఉందా ఫేస్బుక్లో లో పోర్లు పడతారని మా పోరుగా చెప్తే ఇంకొకసారి ఇవ్వనా ప్లీజ్ అన్నా అన్నకు తెలిస్తే చంపేస్తాడు మీకు కావాలంటే టూ జీబీ ఫోర్ జీ డేటా పైకే ఇస్తాగా ఫోర్ జీయా ఫోర్ జీ అంటే ఫోర్ జీ ఉంటే అది పొరులు చాలా ఫాస్ట్ గా పడతారన్నా అవునా అయితే ఏం చేస్తున్నావు అది తనకి రీసెంట్ గా పేటిఎం లో రీఛార్జ్ చేశాను అన్న దానిలో నెంబర్ ఉంటది దొరికిందన్న కట్ చేసింది ఏంటి హలో వందన నేను విష్ణుని ఏ విష్ణు ఎవరిది నంబర్ అవన్నీ తర్వాత చెప్తా గానీ ముందు నా ఫోన్ కి ఎటువంటి కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేయకు అర్థమైందా ఏమైంది అబ్బా నా ఫోన్ మిస్ అయింది అవన్నీ తర్వాత చెప్తాను కదా ముందు నేను చెప్పింది చెయ్యి ఓకే బాయ్ వందన ట్రిపుల్ టూ ట్రిపుల్ టూ వందన చెప్పు ఈ నెంబర్ కి ట్రిపుల్ టూ టాక్ టైమ్ టూ జీబీ ఫోర్ జీ డేటా ఇచ్చావా ఓకే ఓకే చేయిస్తాను రేయ్ ఏమైపోయావరా అసలు పెళ్లి ఇష్టమేనా సాయంత్రం పెళ్లి పెట్టుకుని ఇప్పటిదాకా ఇంటికి రాలేదేంట్రా ఏంటమ్మా నాన్నంటే సరే నువ్వు కూడా అన్ని మర్చిపోతాయి వందనతో పెళ్లి ఫిక్స్ అయితే చిల్కూరు బాలాజీ టెంపుల్ కు వస్తానని మొక్కుకున్నావు కదా అవున్రా మర్చిపోయాను నేను మర్చిపోలేదు అందుకే మొక్కు తీర్చుకోవడానికి వచ్చాను అవునా బాగా ఖచ్చితంగా అమ్మా విష్ణు నువ్వు చేసే ప్రతి పనిలో ఒక అర్థం ఉంటుందని మాకు తెలుసురా ఉద్దేశం నువ్వు తప్పు చేశావని కాదురా నువ్వేదైనా ప్రమాదంలో ఇరుక్కున్నావేమోనని భయం అంతేకాని నిన్ను అర్థం చేసుకోలేక కాదురా అలా అని ప్రతిసారి ఫోన్ చేసి అబద్ధాలు చెప్పకరా తమ్మి ఏమనుకోకు మా ఫీల్డ్లో లో అన్ని స్టోర్ నర్స్ ఈ లవ్ స్టోరీలు తప్ప జనం నీ లవ్ స్టోరీ చెప్పరాదే బోరు కొడుతుంది ఇంకా ఏ మొహం పెట్టుకుని మీ మధ్య గంతగాన నొల్లం జరిగింది తమ్మి అన్నా యాక్చువల్గా నాకు వందన పరిచయం కాకముందే వాళ్ళ నాన్న పరిచయం అయ్యేది

టెన్షన్ పడకరా నీతో చేయించుకున్న అదృష్టం ఈ కంపెనీకి ఉన్నట్టుంది డెఫినెట్ గా జాబ్ నీదే నేను చెప్తాను చూడు రాసుకో చాల లేపరా సయ్య గట్రా హలో సయ్యద్ చెప్పరా మన దీపుకి యాక్సిడెంట్ అయిందిరా సరేరా నేను కూడా ట్రై చేస్తాను నేను టెన్షన్ పడతాను చెప్పు ఓకేరా చెప్పరా విష్ణు అరే బావా అర్జెంట్ గా ఒక లక్ష రూపాయలు క్యాష్ కావాలరా ఫ్రెండ్ సిస్టర్ కి యాక్సిడెంట్ అయింది ఇప్పటికిప్పుడు అడిగితే ఎలా బావా ప్లీజ్ ఎలాగైనా ట్రై ఎక్కడైనా బావాతే అకౌంట్ లో ఆపదలో అవసరాన్ని బాధల్లో మనసుని తెలుసుకుని సహాయపడేవాడు నిజమైన స్నేహితుడు రే ఓ నిమిషం పక్కన విష్ణు కొటేషన్ అదిరింది కదా బాగుంది ఫేస్బుక్ లో పెడితే గంటలో థౌసండ్ లాక్స్ వచ్చాయి రే కైలాష్ నాకు ఫేవర్ చేస్తావా ఏంట్రా సిస్టర్ కి యాక్సిడెంట్ అయిందిరా అర్జెంట్ గా లక్ష రూపాయలు కావాలి ప్లీజ్ అరేంజ్ చేయగలవా డబ్బులు కావాలా లేవుగా సారీ విష్ణు మనీ అంతా స్టాక్ మీద పెట్టడం వల్ల మొత్తం బ్లాక్ అయిపోయిందిరా కనీసం క్రెడిట్ కార్డ్ అయినా అరేంజ్ చేయరా వన్ వీక్ లో ఎలాగైనా కట్టేస్తాను ప్లీజ్ రా ఇంట్రెస్ట్ ఎక్కువ ఇస్తున్నారని కార్స్ అని క్యాన్సిల్ చేశానురా రేయ్ నాకు ఎంత అవసరం వచ్చినా ఏ రోజు నేను రూపాయి కూడా అడగలేదురా అలాంటిది ఈ రోజు అడుగుతున్నానంటే నాకు ఎంత కష్టం వచ్చిందో ఆలోచించడం మానేసి వరుసపెట్టి అబద్ధాలు ఆడతావేంట్రా అమ్మ తోడురా నన్ను అమ్ము రే అబద్ధాల్లో కూడా ఎందుకురా అమ్మను తోడు తీసుకొస్తావు అది కాదురా ఆపరా ఫేస్బుక్ లో నువ్వు పెట్టే పోస్ట్ కి ఎన్ని లైక్స్ వస్తున్నాయనేది కాదురా నిజ జీవితంలో నేను ఎంతమంది ఇష్టపడుతున్నారు అనేది ముఖ్యం అయినా కొటేషన్స్ గొప్ప గొప్ప వ్యక్తుల అనుభవాలురా ఫ్రెండ్షిప్ విలువ తెలియని నీలాంటి వాళ్ళకి ఆ మెసేజెస్ ఫార్వర్డ్ చేసే అర్హత కూడా లేదు ఇంకెప్పుడు చేయకు గుడ్ బై ఆ విష్ణు అంకుల్ అర్జెంట్ గా లక్ష రూపాయలు కావాలి అంకుల్ లక్ష రూపాయలే కదా ఆంటీకి ఫోన్ చేసి చెప్తాను ఇంటికి వెళ్ళి తీసుకో థ్యాంక్ యూ అంకుల్ థ్యాంక్ యూ సో మచ్ ఆ విష్ణ విష్ణు అంకుల్ చెక్కి చూడడం మర్చిపోకో సరే అంకుల్ ఓకేనా దొర అంకుల్ ఇంటికి పోనీరా ఏంటి గంటలో తిరిగిస్తానన్నా ఒక్క పైసా కూడా ఇవ్వనా అది కాదురుగా పోయిన సంవత్సరం నా తమ్ముడు పుట్టిన రోజుకి రింగ్ కొనిస్తానన్నా ఇంతవరకు ఇచ్చింది లేదు సచ్చింది లేదు అనవసరంగా అడ్డమైన వాళ్ళందరినీ కొంప మీదకి పంపకో పెట్టే ఫోనా సంపాదన లేదు కాని సన్నాసికి సంఘ సేవలు మాత్రం ఎక్కువే పెద్ద పోటుగాళ్లాగా ఆటలేస్తున్నాడు రే తేజ అకౌంట్లో డబ్బులు పడ్డేరా ర బ్యాంక్ వెళ్దాం హలో హలో మేము ఆంధ్ర బ్యాంక్ దిల్సు నగర్ బ్రాంచ్ నుంచి మాట్లాడుతున్నామండి హలో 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 ఏమరా ఏం వినపడట్లేదు హలో హలో విష్ణు కట్ చేస్తున్నాడు హలో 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 రే ఎవరో ఇక్కడ నుంచి కాల్ ట్రై చేస్తున్నారు సార్ చూడరా హలో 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 వినపడుతుందా వినిపిస్తుంది చెప్పండి నేను మాట్లాడేది విష్ణుతోనేనా రే ఇదిగోరా చెప్పండి బాబు విష్ణు వేరే ఒకరి అకౌంట్లో డిపాజిట్ అవ్వాల్సిన లక్ష పదివేల రూపాయలు పొరపాటున మీ అకౌంట్లో పడ్డాయి వెంటనే మీరు లక్ష రూపాయలు డ్రా చేసేశారు డ్రా చేసిన అమౌంట్ను వెంటనే తీసుకొచ్చి తిరిగి కట్టేయండి హలో హలో బాబు హలో విష్ణు

మా అకౌంట్ నంబర్ మీకు ఇచ్చి మేము డబ్బులు ఇవ్వమన్నామా పీక్కోండి మేము కట్టాం మేము తిరిగి కట్టాం వీళ్ళతో ఇలా మంచిగా మాట్లాడితే మాట వినరు సార్ వీళ్ళ దగ్గర తిరిగి డబ్బులు ఎలా వసూలు చేయాలో నేను చెప్తాను సార్ మీరేం టెన్షన్ పడకండి సార్ హెల్ప్ చేసింది మీరేనంట అన్నయ్య చాలా థ్యాంక్స్ అన్నయ్య నీకు హెల్ప్ చేసింది ఏం కాదురా అవన్నీ తర్వాత చెప్తాను నువ్వు రెస్ట్ తీసుకో ఏమే సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను చేచ్చి విష్ణు మీ అబ్బాయేనా అవునండి లోపలికి రండి నా పేరు వసంతరావు దిల్షుక్ నగర్ ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ నిస్టెంట్ మేనేజర్ బ్రహ్మం గారు హలో సార్ రండి సార్ కూర్చోండి మీ అబ్బాయి ఇంట్లో లేడనుకుంటా అవునండి లేడు లక్ష రూపాయల చేతిలో పడ్డాక ఏ లోనో ఉంటాడు కానీ ఏం మాట్లాడుతున్నారు సార్ వాడి ఫ్రెండ్ సిస్టర్ కి యాక్సిడెంట్ అయింది వాడు రాత్రి నుంచి ఇంటికి రాలేదు ఓ మీకు మాకు ఒకే స్టోరీ చెప్పాడు కథలు చెప్పడంలో మీ వాడికి చాలా క్లారిటీ ఉంది కానీ క్యారెక్టర్ లోనే క్వాలిటీ లేదు మా వాడి గురించి చేయాల్సిన అవసరం లేదు వాడేంటో మాకు తెలుసు అసలు ఏం జరిగింది చిన్న పొరపాటు వల్ల మీ వాడు అకౌంట్ లో లక్షా పదివేలు పడ్డాయి మాకు తెలిసే లోపే లక్ష రూపాయలు డ్రా చేసి వాడేశాడు మీరు పొరపాటు పడుతున్నారు సార్ మా వాడు అలాంటి వాడు కాదు అయితే మేమే అలాంటి వాళ్ళండి మా డబ్బు మాకు అసలు ఏం జరిగిందో తెలియనప్పుడు మేమెందుకు డబ్బులు కట్టాలి మీ వాడు వాడుకున్నాడు కాబట్టి డబ్బులు